హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మా పెద్ద మామయ్య గారి కొడుకుది పెళ్ళి అని చెప్పాను కదండి. ముహూర్తాలు పెట్టుకున్న రోజు వీడియో పెట్టాను. అలాగే పసుపు దంచే కార్యక్రమం వీడియో కూడా పెట్టానండి. నన్ను చాలా బాగా సపోర్ట్ చేశారు అందరూ. మా వీడియోకి మంచి మంచి కామెంట్స్ వచ్చాయి. మీకు అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. పెళ్లి పనులు అయితే పసుపు దంచిన తర్వాత పెళ్లి పనులు అయితే స్టార్ట్ చేసేసామండి. అమ్మాయికి చీరలు కూడా తెచ్చేసామండి. అబ్బాయి వాళ్ళు అమ్మాయికి 50,000 చీరలకి ఇచ్చారు. అబ్బాయికి ఏమో అమ్మాయి వాళ్ళు 25,000 ఇచ్చారండి. ఇది మాకు ఎప్పుడో తరతరాల నుంచి జరుగుతున్న ఆచారం అండి. అబ్బాయి వాళ్ళు అమ్మాయికి ఎంత ఇస్తారో అమ్మాయి వాళ్ళు అబ్బాయికి సగం ఇస్తారండి. మా ఇళ్ళల్లో ఎప్పుటాంచో జరుగుతున్న ఆచారం అండి ఇది. మీ ఇళ్ళల్లో మీ ఆచారం అయితే ఎలా జరుగుతుందో కామెంట్ చేయండి నాకు. పెళ్ళి చీరలు పట్టు చీరలు అయితే తెచ్చేసామండి. ఈ చీరలు అయితే ఇప్పుడు ఇంట్లో లేవు, లేకపోతే వీడియో పెట్టేదాన్ని మీకు. అక్కడ జాకెట్లు కుట్టాలి కదండి, అందుకని మిషన్ దగ్గర వర్క్ వేయించాలి కదండి అమ్మాయికి. పెళ్లి కూతురి కంటే ఫుల్ వర్క్ అవి వేయించాలి కదా, అందుకని మిషన్ దగ్గర అయితే ఇచ్చున్నాయండి. ఈ పెయింట్ వేసే అబ్బాయి చాలా బాగా పెయింట్ వేస్తాడండి. పెయింటే కాదు, మెహందీ కూడా చాలా బాగా పెడతాడండి. బాగా కోర్సు లాగా నేర్చుకున్నాడంట తను. నాకైతే అస్సలు తెలియదు, మా ఊరేను ఆ అబ్బాయిది కూడా, నాకు అసలు తెలీదు. ఇప్పుడు మా పెద్ద మామయ్య వాళ్ళ ఇంటి పక్కన ఒక ఇల్లు ఉందండి. అక్కడ ఓనీ ఫంక్షన్ జరుగుతుంటే ఆ పాపకి పెట్టాడు మెహందీ. అప్పుడు చూశాను నేను, ఇంత బాగా పెడుతున్నావు ఎప్పుడు నేర్చుకున్నావో అబ్బాయి అని అడిగితే నేను, అక్క నేను ఎప్పుడో నేర్చుకున్నాను, నేను అసలు కోర్సు లాగా ఒక 2 మంత్ నేర్చుకున్నానక్క, మీరేంది ఇలా అడుగుతున్నారు, నేను పలానా వాళ్ళకి పలానా వాళ్ళకి అందరికీ పెళ్ళిళ్ళకి అందరికీ పెట్టింది నేనేను, మీకు తెలియదా అని అడిగాడు. నాకు అస్సలు తెలియదయ్యా, ఇప్పుడైతే ఈ పెళ్ళికైతే మాకు మా పాప వాళ్ళకి అందరికీ పెట్టాలి నువ్వు అంటే సరేలే అని చెప్పాడు. కోనైతే భలే పెడుతున్నారండి. ఆ మెహందీ పెట్టడము నేను ఎన్నిసార్లు నేర్చుకున్నా కానీ నాకైతే అస్సలు రావటం లేదండి. ఎందుకోను చాలామంది భలే పెట్టేస్తూ ఉంటారు. మా అక్క కూతురు కూడా బాగా పెడుతుంది, కానీ మా పిల్లలు నేను మాకైతే సరిగా రాదండి. ఈ పెయింట్ వేస్తున్న కారణంగా ఇంట్లో సామాన్ మొత్తము ఎక్కడ ఎక్కడ అన్నీ అడ్డాలుగా ఉన్నాయండి. అటు ఇటు ఇటు అటు అన్నీ బయట వేసేస్తున్నాము. ఈ కిటికీలకు కూడా పెయింట్ వేస్తూ ఉన్నారండి. ఈ కిటికీలకి ఇంకా బయట మొత్తం అంతా వేస్తూ ఉన్నారు. బయట సామాన్ చూడండి అంతా ఇలాగా బయట వేసేసుకొని ఉన్నాము. వంటింట్లో సామాన్ కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. అన్నీ బయట వేసేసి ఇంకా సర్దుకోవాలి కదండి. అన్నీ తోమేసుకొని బయట వేసేసుకొని నేను కూడా కొంచెం హెల్ప్ చేశాను.
అన్నీ తోమేసుకొని కడిగి అన్నీ అలాగా బౌలిచ్చేస్తారు. ఇంకా పైన కూడా పెయింట్ కూడా ఇలాగే వేస్తున్నారండి. పైన కూడా వినాయకుడి బొమ్మ ఉంది, అక్కడ కొంచెం బల్బు కూడా పెట్టున్నారు, వెలుగుతూ ఉంటుంది నైట్ మొత్తము. చూడండి, ఈ సామాన్ మొత్తం అయితే ఇలా తోమేసామండి. స్టీల్ సామాను, ప్లాస్టిక్వి ఇవన్నీ ఈ తోమటం ఒక ఎత్తు అయితే, ఈ రాగివి ఇత్తలవి ఉన్నాయి కదండి, అవన్నీ అవి 4 వస్తువులు ఉన్న తోమాలంటే చాలా కష్టం అండి మనకి. చూస్తుంటేనే అసలు ఎలా ఉంటాయంటే భయంకరంగా ఉంటాయండి. తోమాలంటే చాలా కష్టంగా ఉంటుంది. చూడండి ఎలా ఉన్నాయి. ఇవి మా పెద్ద మామయ్య వాళ్ళ పెళ్ళికి ఇచ్చారంటండి. అప్పుడు ఆ రోజుల్లో పెళ్లి చదివింపుల్లో ఇలాగా ఇత్తల బిందెలు, రాగి బిందెలు ఇలాంటివి ఇస్తే వామ్మో అంట పెద్ద పేరుగా చెప్పుకునే వాళ్ళంటండి ఆ రోజుల్లో. చూడండి, ఇవన్నీ స్టీల్ ఇవన్నీ తోమేసి ఇలా పెట్టాము. ఎండకు అలా పెట్టేసేలాగా మెరుస్తూ ఉన్నాయి బాగా. ఈ పప్పుల డబ్బా అండి, మేమైతే మనుముల డబ్బా మనుముల డబ్బా అంటాము. మా ఇంట్లో అందరికీ ఉన్నాయండి, నాకు కూడా ఉంది ఇలాంటిది. ఇక్కడ బ్రహ్మ కడిగిన పాదము అని ఇలాగ ఒక ఫోటో కనిపించిందండి నాకైతే. అసలు చూడంగానే మనసు ప్రశాంతంగా ఏదో హాయిగా అనిపించిందండి. వీడియో అయితే తీశానండి. చూడండి, స్వామివారు వెంకటేశ్వర స్వామివారి పాదాలు ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత స్వామివారు పాదాలు చూస్తే చాలా మంచిదండి. అందుకని నేను ఒక నమస్కారం కూడా చేసేసుకున్నానండి. మీరేమైనా అనుకోండి, నాకు దేవుడంటే చాలా భక్తి అండి. నాకు పత్రికలన్నీ అయితే వచ్చేసినాయండి. వచ్చిన తర్వాత 11 పత్రికలు అయితే సపరేట్గా దేవుడి దగ్గర పూజ చేసుకొని, ఇంట్లో పూజ చేసుకొని తర్వాత గుడి దగ్గర ఇచ్చామండి. మా ఊర్లో గ్రామ దేవత అదేనండి, మా ఊర్లో 5 గుళ్ళు ఉన్నాయి. పోలేరమ్మ, గంగమ్మ, మహాలక్ష్మమ్మ, శివాలయము, రామాలయము, ఇలాగా 5 గుళ్ళు ఉన్నాయండి. 5 గుళ్ళు ఉన్నాయి కాబట్టి ముందుగా అయితే ఒక 11 పత్రికలు దేవుడి దగ్గర ఇంట్లో పూజ చేసుకొని తర్వాత 5 పత్రికలు వెళ్ళి ఒక్కొక్క గుడి దగ్గర ఒక్కొక్క పత్రిక ఇచ్చి పూజ చేపించుకొని మనం వచ్చాము. అలాగే మా కులదేవుడు వెంకటేశ్వర స్వామి వారి దగ్గర కూడా ఒక పత్రిక ఇచ్చి అక్కడ కూడా పూజ చేపించుకున్నామండి. తర్వాత ఊళ్ళో పెద్దవాళ్ళు ఉంటారు కదండి, పెద్ద ముత్తైదువులు, మిగతావి ఇక్కడ గుడిలో ఇచ్చిన తర్వాత ఇంకా మిగతావి మిగిలినవి వాళ్ళకైతే పనిచేస్తామండి. తర్వాత ఇంకా మన బంధువులు, రిలేషన్స్, అదే అండి రిలేషన్స్ ఉంటారు కదండి, అందరికీ మన పెళ్ళి అనుకున్న తర్వాత అందరినీ పిలుపులకి పిలవాలి కదండి. అలాగే దగ్గర దగ్గర వాళ్ళ ఊరికైతే కొంతమందిని పంపించారండి. తర్వాత దూర దూరంగా ఉండేవాళ్ళు అలాగా కొంతమందిని అయితే దగ్గర దూరంగా అలాగా కొంతమందిని బైకుల మీద అయితే పంపించి పెళ్లి పిలుపులకి పిలిచేసి వచ్చారు. ఇంకా మనకి ఇంకా కొంచెం దగ్గరగా ఉండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇంట్లో వాళ్ళే వెళ్ళి పిలవాలండి. పిలిచిన తర్వాత అందరికీ పిలుస్తూ ఇచ్చేయాలి కార్డులు. ముందుగా అయితే గుడి దగ్గర ఇచ్చేసిన తర్వాత అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళకి పత్రికలు ఇచ్చి రావాలండి. వెళ్ళి వాళ్ళని పిలిచి రావాలన్నమాట. పత్రిక ఇచ్చి పెళ్ళి జరుగుతుంది, మేము మీకు పత్రిక ఇస్తున్నాము అని చెప్పి అమ్మాయి వాళ్ళకి అబ్బాయి వాళ్ళు ముందుగా పత్రిక ఇవ్వాలి. తర్వాత అమ్మాయి వాళ్ళు వచ్చి అబ్బాయి వాళ్ళకి పత్రిక ఇచ్చి తర్వాత మిగతా వాళ్ళందరికీ పెళ్ళి పిలుపులకి వెళ్తారండి. మీకైతే ఎలా జరుపుకుంటారో మాకు కామెంట్ చేయండి. మీ ఇళ్ళల్లో పెళ్ళి జరిగినప్పుడు పత్రికలు ముందుగా ఎవరికి ఇస్తారు? గుడిలో పెడతారా లేదంటే ఇంకెవరికన్నా ఇస్తారో కామెంట్ చేయండి. ఈ పత్రికలు కూడా అన్నీ ఒకే విధంగా రాలేదండి. 3 పేపర్స్ వచ్చినాయి. పైన కవరు, దానిపైన లోపల ఇంకొక పేపరు, ఇంకొక పేపరు, ఇలాగా 3గా వచ్చినాయి అండి ఒక పత్రిక సెట్గా. అవన్నీ ఇంకా మడుచుకోవాలి కదండి. అన్నీ మడుచుకొని అన్నిటికీ మళ్ళీ పసుపు కుంకుమ అన్నిటికీ రాసుకోవాలి. ఒకరి వల్ల అయితే కాదు కదండి. 2 రోజులు చేశారండి ఈ పనంతా. ముందుగా అయితే ఒక రోజంతా అలాగా కవర్లకు వేసేసాము. తర్వాత మళ్ళీ కొంచెం పసుపు కుంకుమ పూసేదంతా మళ్ళా రోజైతే చేసాము. ఇంకా పక్కన వాళ్ళు హెల్పింగ్కి ఇద్దరు వచ్చారండి, వాళ్ళు అందరం కలిసి వేసాము. మంగళసూత్రాలకైతే ఇంకా వెళ్ళలేదండి. శ్రావణ మాసం స్టార్ట్ అయిన తర్వాత మంగళసూత్రం తెచ్చుకుంటే మంచిది అని మంగళసూత్రానికైతే ఆగారు. ఇంకా శ్రావణ మాసం కూడా స్టార్ట్ అయిపోయింది కదండి. ఇంకైతే మంచి రోజు చూసుకొని వెళ్ళి మంగళసూత్రానికి ఆర్డర్ ఇచ్చేసి వస్తారండి. మా ఇళ్ళల్లో అయితే మంగళసూత్రం అయితే అత్తగారిది పెద్దదిగా ఉండాలి, కోడళ్ళదైతే కొంచెం చిన్నదిగా ఉండాలనే సాంప్రదాయం అయితే ఉందండి. మీ ఇంట్లో కూడా ఇలాగే ఉంటుందా అండి? ఉంటే కామెంట్ చేయండి. అబ్బాయి వాళ్ళు ప్రధానం ఎత్తుకెళ్ళాలి కదండి, అమ్మాయికి పెళ్ళి రోజు ముందు రోజు తీసుకెళ్ళాలి కదా. వాటిలో వేయటానికి సామాన్ కూడా అన్నీ ఆ రోజే తీసుకుందాంలే అని అనుకున్నామండి. ప్రధానంలో అయితే అన్నీ వేయాలి కదండి, అమ్మాయికి కావాల్సిన వస్తువులన్నీ, చీరలు, ఇంకా గాజులు, స్టిక్కర్లు, ఇంకా అన్నీ మొత్తం పసుపు కుంకుమ అమ్మాయికి కావాల్సినవి అన్నీ వేయాలి కదా. అవన్నీ కూడా ఇంకా అక్కడే తీసుకుంటామండి. మేము నెల్లూరులో తీసుకుంటాము. మా ఊర్లో అయితే షాపులు ఏమి ఉండవు, కొంచెం పల్లెటూరు కదండి. నెల్లూరుకే వెళ్తామండి ఎక్కువ ఏం కావాలన్నా కానీ. ఈ పత్రికలు కూడా మేము ప్రింట్ వేయించింది నెల్లూరులోనేనండి.
పెళ్ళిలో అబ్బాయి జాతకం, అమ్మాయి జాతకం చూసారు కదండి. పేర్లు కూడా ఏమీ మారలేదండి, అలాగే ఉన్నాయి. చాలామందికి మారుతాయి కదా, మాకు కూడా మారాయండి పెళ్ళిలో పేర్లు. మీలో ఎంతమందికి మారాయో కామెంట్ చేయండి. ఇదిగోండి పెళ్లి పత్రిక ఇలాగా సింపుల్గా ఇలాగైతే కొట్టించేసామండి. ఈ లోపల కార్డు, ఇది ఇంకా పైన కార్డు అండి. మళ్ళీ లోపల కూడా ఇంకొక పేపర్ ఉంటుంది. మాకు 17వ తేదీ గంధపు నలుగులు, 18 పెళ్ళండి. మా ఊర్లోనే గంగమ్మ దేవస్థానంలో పెళ్ళి పెట్టుకున్నాము. అమ్మాయి వాళ్ళు ఈ ఊర్లోనే, అబ్బాయి వాళ్ళు ఈ ఊర్లోనే కాబట్టి ఇద్దరికి దగ్గరగా ఉంటుందని గంగమ్మ దేవస్థానంలో పెట్టుకున్నామండి పెళ్ళి. అబ్బాయి పేరు వచ్చి రోహిత్, అమ్మాయి పేరు శశిప్రియ అండి. పెళ్ళైన తర్వాత రోజే సత్యనారాయణ స్వామి వ్రతం కూడా పెట్టుకున్నారు. ఇంకా వ్రతము అన్నీ అయిపోయేసరికి అన్ని వీడియోలు అయితే మీకు వస్తూ ఉంటాయండి లైన్గా. అందరూ మీరు చూసి మమ్మల్ని బాగా సపోర్ట్ చేయండి. మా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మమ్మల్ని సపోర్ట్ చేయండి.